భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 టెస్టుల సిరీస్లో రెండో మ్యాచ్ బుధవారం నుంచి మొదలు కానుంది. బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ వేదికగా రెండో టెస్ట్ జరగనుంది. లీడ్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో టీమిండియా 5 వికెట్ల తేడాతో ఓడిపోయింది. 5 రోజుల పాటు సాగిన ఈ మ్యాచ్లో 5గురు బ్యాటర్లు శతకాలు నమోదు చేసినా భారత్ గెలవలేకపోయింది. చెత్త ఫీల్డింగ్, లోయర్ ఆర్డర్ వైఫల్యం టీమిండియా కొంపముంచింది. ఈ మ్యాచ్లో భారత ఆటగాళ్లు దాదాపు 10 క్యాచ్లు వదిలేశారు. బ్యాటింగ్లో టాప్ ఆర్డర్ చెలరేగిన లోయర్ ఆర్డర్ ఫెయిల్ అయింది. ఈ క్రమంలోనే టీమిండియా తమ తప్పిదాలపై ఫోకస్ పెట్టింది. సిరీస్లో మరింత వెనకబడకుండా ఉండాలంటే రెండో టెస్ట్లో భారత్ గెలవాల్సిందే. ఇదిలా ఉంటే ఎడ్జ్బాస్టన్ పిచ్ రిపోర్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ పిచ్ మొదటి 2 రోజులు పూర్తిగా పేసర్లకు అనుకూలిస్తుందని అంచనా. కొత్త బంతితో పేసర్లు చక్కని బౌన్స్తో బ్యాటర్లను ఇబ్బంది పెట్టొచ్చని చెబుతున్నారు. రెగ్యులర్ ఇంగ్లీష్ పిచ్ల తరహాలోనే మొదటి 2 రోజులు ఇక్కడ పరుగులు చేసేందుకు బ్యాటర్లు కష్టపడాల్సింది. అలాగే 5 రోజులు వెదర్ రిపోర్ట్ చూస్తే క్లౌడీ కండిషన్స్, మధ్యలో అప్పుడప్పుడు వర్షం కూడా కురిసే అవకాశం ఉందని సమాచారం. దీని ప్రకారం చూస్తే తొలి 2 రోజులు పిచ్ ఖచ్చితంగా బ్యాటర్లకు సవాల్గానే ఉండనుంది. డ్యూక్ బాల్ కావడంతో త్వరగా వికెట్లు పడడం ఖాయమని అంచనా వేస్తున్నారు. ఇంగ్లాండ్లో ఉపయోగించే డ్యూక్ బాల్స్తో పేసర్లు ఎక్కువగా స్వింగ్ రాబడతారు. పిచ్ కూడా కాస్త సహకరిస్తే పేస్ బౌలర్లు పండగ చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే ఎడ్జ్బాస్టన్లో 3, 4 రోజులు బ్యాటర్లకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక చివరి రోజు స్పిన్నర్లు కీలక పాత్ర పోషించే ఛాన్స్ ఉంది. ఓవరాల్గా బ్యాట్కు బంతికి మధ్య సమతూకమైన పోటీ ఉండబోతుందని అంచనా వేస్తున్నారు. ఈ పిచ్పై తొలి ఇన్నింగ్స్లో యావరేజ్ స్కోర్ 310 పరుగులుగా ఉంటే రెండో ఇన్నింగ్స్లో 280గా ఉంది. మూడో ఇన్నింగ్స్లో 230 నుంచి 250, నాలుగో ఇన్నింగ్స్లో 200 లోపే నమోదవుతున్నాయి. మొత్తం మీద ఇంగ్లాండ్ తుది జట్టులోకి జోఫ్రా ఆర్చర్ తిరిగి రావడంతో భారత్ మొదటి బ్యాటింగ్ చేయాల్సి వస్తే అతని బౌలింగ్ని ఎదుర్కోవడం పెద్ద సవాల్ కానుంది.